హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం నిధులకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు భరోసా నిధులు జమ కాబోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో చాలా నెలల తర్వాత పంట పెట్టుబడి సాయం నిధులు అనేవి కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన ప్రభుత్వం జమ చేస్తుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో భరోసా ఈ నిధులు జమ చేయబోతున్నట్లుగా. దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం నుండి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ ఉంది. మీరు ఖాతాలలో నిధులు పడగానే rythu Bharosa తక్కువ వేశాడు అని చెప్పేసి అనుకోవద్దని మీకు ఈ అప్డేట్ ఈ వీడియోలోనే చూపిస్తున్నాను. అదేంటి అంటే నేడు ఖాతాలలోకి ఈ పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు 19వ విడతను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. మొత్తం 9,80,00,000 లబ్ధిదారులకు 22,000 కోట్ల రూపాయల నిధులను కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది అనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే కేవైసీ పూర్తి చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేవి ఈరోజు ఖాతాలలో జమ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు జమ కాకపోతే ఖచ్చితంగా మీ సాంకేతిక సమస్యల కారణంగానే జమ కాలేదనేది గుర్తించండి. ఒకవేళ ఈ వివరాలు ఎక్కడ నమోదు చేసుకోవాలనుకుంటే కామన్ సర్వీస్ సెంటర్లు, సిఎస్సి సెంటర్లని మీకు బోర్డ్స్ అవుపిస్తుంటాయి మీ ప్రాంతాలలో. అక్కడ ఈ బయోమెట్రిక్ ద్వారా కంప్లీట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా తెలంగాణ రాష్ట్రం యొక్క rythu Bharosa పథకం విషయానికి వస్తే మొట్టమొదటిసారి జనవరి 26వ తారీఖు నాడు నిధులను జమ చేసిన ప్రభుత్వం ఇప్పుడు ఫిబ్రవరి 12వ తారీఖు, ఫిబ్రవరి 5వ తారీఖు ఏమో 1 ఎకరం, ఫిబ్రవరి 10వ తారీఖు ఏమో 2 ఎకరాలు, ఫిబ్రవరి 12వ తారీఖు ఏమో 3 ఎకరాలు అని చెప్పారు. కానీ ఇందులో చాలామందికి భరోసా కోత విధించడం, అలాగే అసలు రాకపోవడం కూడా జరుగుతున్నాయి. వీటిపైన కూడా మీకు అవగాహన ఉండాలి కాబట్టి రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. తెలంగాణ రాష్ట్రంలో గతంలో చేసిన సర్వేలు ఉన్నాయి కదా, ఆ సర్వేల ఆధారంగా మొన్న శాటిలైట్ సర్వే మరి ఏమైనా చేపట్టారో లేదంటే ఎలానో తెలియదు, కానీ ఉన్న సర్వేలో భూముల సవరణలు చేయాల్సిన అవసరం వచ్చిందనేది అధికారులు గుర్తించినట్లుగా తెలుస్తుంది. అలాంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని హోల్డ్లో పెట్టినట్టుగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. అందుకారణంగానే అసలు కంటే తక్కువ జమ కావడం, అసలు జమ కాకపోవటం, దాని ద్వారా రైతులు ఇబ్బంది పడుతున్నారనేది గుర్తించి జిల్లాల కేంద్రాలలో కూడా ఫిర్యాదు కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే మీ సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకి సమాచారాన్ని తెలియజేయమని జిల్లా అధికారులు చెప్తున్నారు. కాబట్టి మీకు 3 ఎకరాల లోపు వాళ్ళకి జమ కాకపోతే తక్షణమే తెలియజేయండి. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో మార్చి మొదటి వారం కల్లా రాష్ట్ర ప్రభుత్వం సాగు చేసే భూములున్న రైతులందరికీ కూడా నిధులను జమ చేయడానికి నిధులు ఏర్పాటు చేసుకుంటున్నట్లుగా తాజాగా తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa పంట పెట్టుబడి సాయం రాని రైతులకి మొదట 4-5 ఎకరాల ఉన్న వాళ్ళకి కూడా 3 ఎకరాల వరకు ప్రభుత్వం నిధులను జమ చేయడానికి ఏర్పాట్లు చేసుకున్నట్లుగా తాజాగా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ వారం రోజులలోనే దాదాపుగా మొత్తం 10 ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో rythu Bharosa నిధులు జమ కానున్నట్లుగా సమాచారాలు అయితే ఉన్నాయనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాలపట్టిక చూసుకోవచ్చు. జనవరి 27వ తారీఖు నాడు ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని నిధులు జమ చేశారు. ఫిబ్రవరి 5వ తారీఖు నాడు 1 ఎకరం, ఫిబ్రవరి 10వ తారీఖు నాడు 2 ఎకరాలు, ఫిబ్రవరి 12వ తారీఖు నాడు 3 ఎకరాలకి ఇచ్చారనమాట. మళ్ళీ ఫిబ్రవరి 25వ తారీఖు లేదంటే మార్చి మొదటి వారంలో ఈ వారం రోజులలోనే 10 ఎకరాలకు సంబంధించిన వాళ్ళకి నిధులు జమ కానున్నట్లుగా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో సమాచారం తెలియజేస్తాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.